హన్మకొండలోని రామ్నగర్ షైన్ స్కూల్ వద్ద అయితే మాక్ పోలింగ్ నిర్వహించారు. అసలు విద్యార్థులకు అవగాహన కల్పించాలని, విద్యార్థులకు ఏ విధంగా ఎన్నికలు నిర్వహిస్తారు, పోలింగ్ ఏ విధంగా జరుగుతుంది అనే వాటిపైన అయితే ఇటు స్కూల్ యాజమాన్యం అయితే మాక్ పోలింగ్ నిర్వహించారు. దానికి సంబంధించిన వివరాలు అయితే మనతో స్కూల్ యొక్క ప్రిన్సిపాల్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈరోజు మాక్ పోలింగ్ అనేది విద్యార్థులకు నిర్వహించారు. అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఏ విధంగా మీరు నిర్వహించారు ఇది?
ఇప్పుడు జనరల్గా చూస్తే వాళ్ళ టెక్స్ట్ బుక్స్ మట్టుకే పరిమితం అయిపోతున్నారండి పిల్లలు. మొన్ననే మనకు లేటెస్ట్గా ఎలక్షన్స్ కూడా జరిగినాయి. కానీ పిల్లలకి ఏంటిది అంటే ఎలక్షన్లు అని అంటే అటు ఇటు పోయే వ్యాన్స్, వాటిలలో వినే పాటలు, ఇంత మట్టుకే వాళ్ళు పరిమితం అయిపోతున్నారు. లాస్ట్కి గెలిచిండ్రు అని అంటున్నారు. కాకపోతే ఆ ప్రాసెస్ అనేది ఎట్లా జరుగుతుంది, ఎలక్షన్స్ ప్రాసెస్ అనేది ఎట్లా జరుగుతుంది అనేసి మేము ఏం చేసాము అని అంటే ఆ సోషల్ టీచర్స్ సపోర్ట్తోని మొత్తం ఎవ్రీ క్లాస్కి mock elections, head boy and head girl selections చేశాము. సో దాంతో ఏంటంటే 3 పార్టీలుగా డివైడ్ చేశాము పిల్లల్ని. ముందుకొచ్చినటువంటి విద్యార్థులను, కుతూహలం ఉన్నటువంటి విద్యార్థులను 3 పార్టీలుగా, Republican party, socialistic party and ఇంకో పార్టీగా 3 పార్టీస్గా డివైడ్ చేశాము. 3 పార్టీస్గా డివైడ్ చేసిన తర్వాత డెమోక్రటిక్ పార్టీ చేసిన తర్వాత ఈ పిల్లలకి ఏంటంటే ఒక రోజు మొత్తం క్యాన్వాసింగ్కి ఛాన్స్ ఇచ్చాము. వాళ్ళు వెళ్ళి క్లాస్ టు క్లాస్ వెళ్ళేసి మీకు విద్యార్థులకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ మీకు ఏదున్నా కానీ we will be standing by as a bridge between the management and also the students అన్నట్టుగా పిల్లల దగ్గర నుంచి వాళ్ళకు వేసే వాళ్ళకు, పిల్లలకు ఎవరైతే అదర్ స్టూడెంట్స్ ఉన్నారో, ఓటు వేసేటటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు నమ్మకం కల్పించేలాగా మాట్లాడాలి అని ఆ పిల్లలకు కూడా చెప్పడం జరిగింది. మేము చెప్పిన దానికన్నా కూడా పిల్లలు ఇంకా కొత్త కొత్తవి వాళ్ళకు మనసులో ఉన్నటువంటి ఆలోచనలు అన్నింటినీ కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. అలా ఒక రోజు మొత్తం పిల్లలకు క్యాన్వాసింగ్కి టైం ఇచ్చాము. ఇవాళ మనము మాక్ ఎలక్షన్స్ నిర్వహించడం జరిగింది. మొత్తం మా క్యాంపస్లో నియర్లీ 750 స్టూడెంట్స్ ఉన్నారు, 6th to 10th classes. ఈ విద్యార్థులందరూ కూడా మాక్ పోలింగ్లో పార్టిసిపేట్ అవ్వడం జరిగింది. విద్యార్థులతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందము, అలాగే మా షైన్ విద్యా సంస్థల చైర్మన్ మూగుల కుమార్ యాదవ్ గారు కూడా వచ్చారు. సార్ కూడా ఇవాళ ఓటింగ్లో పాల్గొనడం జరిగింది. అట్లాగే మేము ఇంక్లూడింగ్ ప్రతి ఒక్కరం, నేను కానివ్వండి, మా ఉపాధ్యాయులు కానివ్వండి, other teaching staff and even 4th class employees who are working here also have participated in today's mock polling. విద్యార్థులందరూ కూడా 100% అటెండెన్స్ ఇచ్చారు. మా ఎలక్షన్లో ఓట్లు వేయడం జరిగింది. చాలా కుతూహలంగా పార్టిసిపేట్ అవ్వడం జరిగింది.
అలాగే కౌంటింగ్ కూడా పిల్లలతోనే చేయించాము. ఎట్లా కౌంటింగ్ ఎట్లా చేపిస్తారని రౌండ్ 1 రౌండ్ 2 అని అనౌన్స్మెంట్స్ చేసుకుంటూ ఇప్పుడే మనము రిజల్ట్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. Class wise head boy head గర్ల్స్ని కూడా సెలెక్షన్ చేసుకోవడం జరిగింది.
అంటే ఈ మాక్ పోలింగ్ ఏ టైం నుంచి మొదలు పెట్టారు, ఏ టైం వరకు ఎండ్ అయింది?
మార్నింగ్ 10 o'clockకి స్టార్ట్ చేశాం సార్. 1:30 కల్లా కంప్లీట్ అయిపోయింది. ఒక 2-3 క్లాసెస్ మిగిలితే ఆఫ్టర్ లంచ్ 1:30 తర్వాత 2-2:15 కల్లా కంప్లీట్ క్లోజ్ చేశాము. 2:15 నుంచి 3:15 1.5 అవర్ లోపల 4 o'clock లోపు మనకు రిజల్ట్స్ మొత్తం కౌంటింగ్ అనేది ప్రాసెస్ జరిగిపోయింది. తర్వాత రిజల్ట్స్ అనౌన్స్ చేయడం కూడా జరిగిపోయింది.
అంటే ఇప్పుడు సాధారణ ఎన్నికల్లో కొన్ని గుర్తులు అయితే కేటాయిస్తారు. అంటే ఇప్పుడు మీరు స్కూల్కి యాజమాన్యం కదా, స్కూల్కి సంబంధించి పిల్లలకి ఎలాంటి గుర్తులు ఏమన్నా అలాంటివి ఏమన్నా చేశారా?
చేశాం సార్, చేశాము. వాళ్ళకు పెన్ను గుర్తు, బుక్ అండ్ క్యాండిల్ 3 గుర్తులు పెట్టామండి. 3 పార్టీస్కి 3 గుర్తులు ఇచ్చాము. సో దాన్ని అంటే పెన్ను తెల్లారితే వాళ్ళు పిల్లలు కలంతోనే వాళ్ళకు పని కాబట్టే పెన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. పుస్తకంలోనే రాస్తారు కాబట్టి పుస్తకాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. క్యాండిల్ అనేది మనకు చాలా పెద్ద మెసేజ్ ఇస్తుంది, తను కరిగిపోతూ ప్రపంచానికి వెలుగునిస్తుంది. సో అట్లాంటి క్యాండిల్ని కూడా మనము థర్డ్ పార్టీకి గుర్తుగా చిహ్నంగా తీసుకోవడం జరిగింది.
అభ్యర్థుల పరంగా ఎంతమంది విద్యార్థులు, ఎన్ని పార్టీలు, ఎన్ని గుర్తులు, వాటి గురించి ఏమన్నా వివరాలు?
మూడే పార్టీలు మనం సెలెక్ట్ చేయడం జరిగిందండి. ఈ 3 పార్టీలు Democratic Party, Socialistic Party and Republican Party. 3 పార్టీలకు 3 గుర్తులు ఇచ్చాము. సో అట్లా మనకు పార్టిసిపేట్ అయిన పిల్లలు క్లాస్కి ముగ్గురు, గర్ల్స్లో నుంచి ముగ్గురు, బాయ్స్లో నుంచి ముగ్గురు, అట్లా నా మొత్తం 6th to 10th classes ప్రతి క్లాస్కు ముగ్గురు గర్ల్స్, ముగ్గురు బాయ్స్ పార్టిసిపేట్ చేశారు.
ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులలో ఇది అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. అలాంటి సమయంలో మీకు ఈ ఆలోచన ఎలా తట్టింది అసలు?
ఇప్పుడు మనం చూసినట్లయితే నార్మల్ ఎలక్షన్స్లో చూస్తున్నాం సార్, చాలా తక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ అనేది జరుగుతుంది. మనం 45% to 50% voting కూడా జరగట్లేదు. ఇంకా సో కాల్డ్ మెట్రోపాలిటన్ సిటీస్లలోనైతే ఇంకా తక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ జరుగుతుంది. కానీ మనం ఏంటంటే ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఓటు వెయ్యాలి అనే ఇదితో ఇవాళ మా విద్యార్థులనే వీళ్ళని చూసి మనం పెద్దలుగా మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనిపించింది. ఎందుకంటే ఫీవర్ వచ్చిన పిల్లలు కూడా చాలామంది ఇవాళ వేములవాడ వెళ్తామండి, మేము ఇటు వెళ్తాం అటు వెళ్తామని పర్మిషన్ తీసుకొని వాళ్ళ పిల్లలు వాళ్ళు ఊరికి తీసుకెళ్తామన్నా కానీ పిల్లలు ఇంటి దగ్గర గొడవ పెట్టుకొని లేదు ఇవాళ మా స్కూల్లో మాకు ఎలక్షన్స్ ఉన్నాయి, నేను ఓటు వెయ్యాలి అని చెప్పేసి వచ్చిన పిల్లలు చాలామంది ఉన్నారు. అట్లా పిల్లలను మనము దృష్టిలో పెట్టుకొని ఇట్లా ప్రతి ఒక్కరం కూడా 100% మనం ఓటింగ్ వేయాలండి, ప్రతి పౌరుడు కూడా. అలాగే మన దేశాన్ని కూడా అభివృద్ధి చేసుకునేటటువంటి ఇది వస్తుంది అని అనుకుంటున్నాను.
ఇది యాజమాన్యం తెలుపుతున్న విషయం. మాక్ పోలింగ్ అనేది నిర్వహించామనేది విద్యార్థులలో అవగాహన కల్పించాలని, ఈ దీనివల్ల ద్వారా కూడా ఓటింగ్ పర్సంటేజ్ అనేది సామాన్య ప్రజల్లో పెరుగుతున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం అయితే నిర్వహించారని ఇక్కడ ఉన్న యాజమాన్యం తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ మధుతో మౌనీష్, NSR news, Warangal.